రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ స్వయంగా టౌన్ ప్లానింగ్ పై సమీక్షించడం చాలా సంతోషంగా ఉందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఇక నుండి ప్రతి నెల మంత్రి ఆధ్వర్యంలోనే టౌన్ ప్లానింగ్ పై ప్రజా విజ్ఞప్తుల దినం నిర్వహించడం చాలా గొప్ప విషయమన్నారు. దీంతో కార్పొరేషన్ పరిధిలోని సమస్యలన్నీ వెంట వెంటనే పరిష్కరించవచ్చునని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఏదేమైనా టౌన్ ప్లానింగ్ పై ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి నెల కూడా ఈ సమావేశం ఉంటుందని శ్రీధర్ రెడ్డి అన్నారు.
ఏదైతే నెల్లూరు నగర కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ సమస్యల మీద నేరుగా మున్సిపల్ శాఖ మంత్రి గారు కార్పొరేషన్ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల దినానికి శ్రీకారం చుట్టం, ఇది నిజంగా ఒక మంచి సంప్రదాయం. ఎందుకంటే నెలకోసారి సాక్షాత్తు మంత్రి గారే నెల్లూరు నగర కార్పొరేషన్లో ఈ సమస్యల మీద ప్రజా విజ్ఞప్తుల దినం పెట్టినప్పుడు అధికారులందరూ అక్కడికి వస్తారు, మంత్రి గారు ఆదేశాలు ఇస్తారు, పనులు వేగవంతంగా జరుగుతాయి. అంతేకాకుండా ఆ నెల రోజుల్లో కూడా అధికారులు కూడా బాధ్యతగా ఉంటారు. మనం కానీ ఆ సమస్యలు పరిష్కారం చేయకుంటే మళ్ళీ మంత్రి గారు గట్టిగా మాట్లాడతారని అధికారులు కూడా ఆలోచన ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా ఒక మంచి సంప్రదాయానికి శ్రీకారం చుట్టినటువంటి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని స్థానిక ఎమ్మెల్యేగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఈ సందర్భంగా పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, ఎమ్మెల్యేగా నేను అందరం కూడా అనేక అర్జీలు కూడా తీసుకోవడం జరిగింది. నాకు కూడా ఇతరత్ర ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి. దాంతో మంత్రి గారి అనుమతితో నేను మధ్యలో వెళ్ళిపోతూ ఉన్నా. ఆ యొక్క సమస్యలు ఈరోజు ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా పరిష్కారం చేసేదానికి రూరల్ నియోజకవర్గ పరంగా పూర్తి బాధ్యత తీసుకుంటామని, ఇలాంటి సమావేశాలు నెలకోసారి మంత్రి పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగర కార్పొరేషన్లో ఏర్పాటు చేస్తే అది ప్రజలకి మరింత మేలు చేస్తుందని భావిస్తున్నాను. ఓకే.